హాయ్ అండి, నమస్తే. ఈరోజు మా అమ్మగారు నన్ను చూడడానికి వచ్చారండి. నా కోసం ఎన్ని తెచ్చారో చూసారా? వారంకి సరిపడా సరుకులు అన్నీ కూడా తెచ్చేశారు. నాకు అసలు ఖాళీ ఉండదండి. దానివల్ల నా కూతురు బయటకు వెళ్ళి కష్టపడి కొనుక్కోలేదని చెప్పేసి మా అమ్మగారు ముందే ఇవన్నీ కొనుక్కొని తెచ్చి ఇచ్చేసారు నాకు. మీకందరికీ తెచ్చిన సరుకులు కనిపిస్తున్నాయి, నాకు మాత్రం మా అమ్మ ప్రేమ కనిపిస్తుంది. కూతురంటే ఎంతో ఆశ కదా. ఇది నాకు ఎంతో ఇష్టమైన కరివేపాకు పచ్చడి అండి. మొన్న ఒక పేషెంట్ని చూసినప్పుడు కరివేపాకు పచ్చడి ఇచ్చారు వాళ్ళు. ఆ పచ్చడి చాలా బాగుందమ్మా అని చెప్పాను. అంతే, నాకు చేసి తెచ్చి ఇచ్చేసారు ఆ పచ్చడి. బస్ దిగిన కాడి నుంచి మా ఇంటికి ఒక కిలోమీటర్ నడవాలండి. ఇంత బరువుతో ఎలా వచ్చావమ్మా అంటే, అంత బరువు అనిపించలేదమ్మా అని చెప్తున్నారు మా అమ్మగారు. ఇప్పుడే అనిపిస్తుంది మన తల్లిదండ్రులకి మనం బరువు కాదు అని. Bye friends.